నేరస్తులు రాజకీయాల్లోకి వస్తే, నేరస్తులు రాజకీయ ముసుగులో ఇలాంటి నేరాలు ఘోరాలు చేసి ప్రజా జీవితాన్ని అతలాకుతలం చేసినప్పుడు ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదే కానీ నేరస్తులు రాజకీయ ముసుగు లేకపోతే నాకు 2 నిమిషాలు పట్టకొచ్చి తాట తీసి ఎక్కడ పెట్టాలనో అక్కడ పెట్టేవాడిని అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
పశ్చిమ గోదావరి జిల్లా దెందులూరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ చింతమనేని ప్రభాకర్, ఆయన గన్మెన్తో పాటు 52 మందిపై నాన్ బెయిలబుల్ కేసు నమోదైంది. ముసునూరు తహసీల్దార్ వనజాక్షి ఆర్పై దాడి చేసిన ఘటనలో వారిపై కేసు రికార్డైంది.
నా పీరియడ్లో ఎవడో రౌడీ అనేవాడు ఎవడో రోడ్డు మీదకి వచ్చేవాడు కాదు. ఒకే మాట చెప్పాను, ఎవరైనా రౌడీ అనేవాడు రోడ్డు మీదకి వచ్చేదానికి వీలు లేదు, ఈ రాష్ట్రంలో ఉండడానికి వీలు లేదని చెప్పి నిర్మోహమాటంగా యాక్ట్ చేసి.
రంగంపేట ఇసుక రేవులో అక్రమ తవ్వకాలను అడ్డుకున్నందుకు రెవెన్యూ సిబ్బందిపై ఎమ్మెల్యేలు అనుచరులు దాడి చేశారు. ఇసుకలో ఈడ్చి కొట్టారు. తహసీల్దార్ ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేశారు.
ఒక కేసు కాదు, రెండు కేసులు కాదు, 27 కేసులు రిజిస్టర్, 27 కేసులు, 27 కేసులు ఇది చిట్టా. ఇది ఇతర తెలుగుదేశం పార్టీ వెనకేసుకొస్తా ఉంది. ఇలాంటి తెలుగుదేశం పార్టీ వెనకేసుకొచ్చే వ్యక్తుల్ని నేను ఎందుకు మీకు అండగా ఉండాలి, నిలబడాలి? రౌడీ ఎమ్మెల్యే కూడా చెప్తున్నాను, ఇంకొకసారి మీ పని మీరు చేసుకోండి. ఏలూరు పరిసరాలకు వచ్చి మీ రౌడీజం చలాయిస్తే కాళ్ళు ఎరగొట్టి కింద కూర్చోబెడతాం, జాగ్రత్త.